అందరికీ నమస్కారం. మరి కాకినాడ పోర్టులో దొరికినటువంటి బియ్యము వీటన్నిటి మీద బయట పెట్టడం అనేది చాలా సంతోషకరమైన విషయమే. ఎందుకంటే ఇది ముఖ్యంగా పేదలకు దక్కవలసిన ఉచిత బియ్యం, ఇవి సాధారణమైనవి కావు. కాకపోతే ఇప్పుడు ఈ విధమైనటువంటి ప్రజలు దగ్గర నుంచి ఇవి వెళ్తున్నాయి, వీటినేమో స్మగ్లర్లు చేసుకుని కొనుగోలు చేసి విదేశాలకు ఎగుమతి అవుతున్నాయి. కనుకనే విదేశాంగ యంత్రాంగం అంతా మన రాష్ట్రం మన దేశం నష్టపోతుందని రకరకాల అంచనాలు వేసుకుని ఒకవేళ ఈ పథకాన్ని రద్దు చేయడానికి శ్రీ డిప్యూటీ సీఎం గారిని కేంద్ర ప్రభుత్వం వాడుకుంటుందేమో, ఇది అనుమానంగా ఉంది. ఎందుకంటే ఇప్పటికే మన డిప్యూటీ సీఎం గారిని అనేక రంగాల్లో అనేక విధాలుగా అనేకమైన విధంగా చొరవ చేస్తున్నటువంటి ధైర్యంగా ముందుకెళ్తారని చెప్పేసి ఇప్పటికే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని చాలా సూపర్గా వాడుకుంటూ ఉంది. మరి అందులో భాగంగానే ఇదంతా డ్రామాలా బయట పెట్టారా? లేదా బయట పెడితే ఎందుకు అక్కడ తక్షణం వాళ్ళని దొంగలను అరెస్ట్ చేయలేదు, స్మగ్లర్లు ఎందుకు పట్టుకోలేకపోయారు? అక్కడ అధికారులు?